ఏంది ఈరోజు పండగని అందరు ఫుల్ బిజీగా ఉన్నట్టున్నారు. ఎవరు రావట్లేదు లైవ్లోకి. సంక్రాంతి రేపే కదా, ఈరోజు భోగి. ఈరోజు బాలకృష్ణ సినిమా అదేంటి డాకు మహారాజ్ రిలీజ్ అయింది, చూసారా మీరు ఎవరన్నా? చూస్తే మీరు కింద కామెంట్ చేయండి. సినిమా చూసినట్టయితే కింద కామెంట్ చేయండి ఎలా ఉంది సినిమా అనేది. నేను చూశాను ఇక్కడ ఆన్లైన్లో.
ఇండియాకి చైనాకి టైం ఎంత డిఫరెన్స్ తేడా? నాకు ఇప్పుడు పదకొండు అవుతుంది, నాలుగు నిమిషాల తక్కువ పదకొండు. సో ఇండియాలో ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, తొమ్మిదిన్నర అవ్వచ్చు మేబీ. పదిన్నర, పదకొండున్నర, ఎనిమిదిన్నర, తొమ్మిదిన్నర, పదిన్నర, పదకొండు, ఎనిమిదిన్నర అవుతుంది ఇండియాలో టైము. రెండున్నర గంటలు డిఫరెన్స్ ఉంటుంది ఇండియాకి చైనాకి టైము. మేము రెండున్నర గంటలు ముందుంటాం, చైనా ఒక రెండున్నర గంటలు వెనకుంటుంది. అదే మీకు ఎనిమిదిన్నర అవుతుంది, ఇంకా అవ్వలేదు. ఒక మూడు నిమిషాలు తక్కువ ఎనిమిదిన్నర అయ్యి ఉంటుంది నాకు తెలిసి. మాకు ఇక్కడ ఒక మూడు నిమిషాలు తక్కువ పదకొండు అయింది టైము. కరెక్ట్గా రెండున్నర గంటల తేడా ఉంటుంది. ఇక లైవ్ షో చేయాలంటే ప్రాబ్లం అదే, మీరు అందరు ఫ్రీగా ఉన్నప్పుడు నేను నిద్రపోతూ ఉంటాను అనమాట ఆ టైంలో. అందుకే లైవ్ సెట్ అవ్వదు.